జగన్ సర్కారు అరాచకంపై లోకేశ్ శంఖారావం. పదకొండు నుంచి ఉత్తరాంధ్రలో యువనేత పర్యటన. రోజుకు మూడు నియోజకవర్గాల్లో కేడర్తో సమావేశాలు నిర్వహించే అవకాశం. జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనపై ప్రజా చైతన్యమే లక్ష్యంగా సాగిన చారిత్రాత్మక యువగళం పాదయాత్ర స్ఫూర్తితో యువనేత లోకేశ్ ఈ నెల పదకొండవ తేదీ నుంచి శంఖారావం పేరుతో మరో యాత్రకు శ్రీకారం చుట్టనున్నారు. రానున్న ఎన్నికలకు పార్టీ కేడర్ను కార్యోన్ముఖులను చేసే లక్ష్యంలో ఈసారి యువనేత పర్యటన సాగనుంది. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి ప్రారంభం కానున్న శంఖారావం యాత్ర ప్రతిరోజు మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో సాగనుంది. పదకొండు రోజుల పాటు ముప్పై ఒకటి అసెంబ్లీ నియోజకవర్గాలను కవర్ చేస్తూ ఈ యాత్ర సాగనుంది. వార్డు స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ఆయా నియోజకవర్గ కేంద్రాల్లో నిర్వహించే ఈ కార్యక్రమంలో రానున్న ఎన్నికల్లో ప్రభుత్వ వైఫల్యాలు, దోపిడీ విధానాలు ప్రజల్లో ఎండగట్టడం, అదే సమయంలో వివిధ వర్గాలకు భరోసా కల్పిస్తూ అధినేత ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ కార్యక్రమాలను ప్రజలకు చైతన్యవంతం చేయటం, రానున్న ఎన్నికల్లో అధికార పార్టీ అరాచకాలను ఏ విధంగా ఎదుర్కోవాలనే అంశాలపై లోకేష్ కార్యకర్తలకు దిశానిర్దేశం చేయనున్నారు. నిర్ణీత రూట్ మ్యాప్ ప్రకారం ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం యువనేత లోకేష్ ఆయా నియోజకవర్గ కేంద్రాలకు వెళ్లి క్యాడర్తో సమావేశమవుతారు. యాభై ఎనిమిది నెలలుగా ఉత్తరాంధ్రలో జగన్ అండ్ కో చేసిన విధ్వంసం, ఆయా నియోజకవర్గాల్లో నెలకొన్న సమస్యలు, వాటి పరిష్కారానికి అధికారంలోకి వచ్చాక చేపట్టాల్సిన చర్యలపై సమావేశంలో ప్రధానంగా చర్చిస్తారు. శంఖారావం యాత్ర సందర్భంగా వైసీపీ పాలనలో తప్పుడు కేసులు, వేధింపులకు గురైన కార్యకర్తలు, వివిధ వర్గాల ప్రజలకు యువనేత లోకేష్ భరోసా కల్పించనున్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, మహిళలపై మారణహోమం సృష్టించారు. వైసీపీ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై మంది tdp కార్యకర్తలకు హత్యలకు గురయ్యారు. వీరితో పాటు నూట ఎనభై ఎనిమిది మంది దళితులు, అరవై మూడు మంది ఎస్టీలు, నలభై మంది బీసీలు, ఇరవై మూడు మంది మైనార్టీలు జగన్ ప్రభుత్వం పొట్టన పెట్టుకుందనేది ప్రధానంగా వారు చెప్తున్నటువంటి వర్షన్. తొలుత నిర్ణయించిన ప్రకారం ఉత్తరాంధ్ర జిల్లాలో యువగళం పాదయాత్ర కొనసాగకపోవడంతో ఆ ప్రాంత ప్రజలు కార్యకర్తలకు భరోసా కల్పించేందుకు శంఖారావం పేరుతో నియోజకవర్గాల వారీగా పర్యటనలు చేపట్టనున్నారు. శంఖారావం మొదట మూడు రోజుల షెడ్యూల్ ఇచ్చాపురం, పలాస, టెక్కలి, నర్సన్నపేట, శ్రీకాకుళం, ఆముదాల వలస, పాతపట్నం, పాలకొండ, కురుపాం నియోజకవర్గాల్లో శంఖారావం జరగనుంది. అయితే యువగళం పేరుతో నారా లోకేష్ యువగళం పేరుతో ప్రజల్లోకి వెళ్ళి సక్సెస్ అయ్యారనటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ నేపథ్యంలోనే ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో శంఖారావం పేరుతో ప్రజల్లోకి వెళ్ళటంతో ప్రజల్ని కార్యోన్ముఖులను చేయటంతో పాటు రానున్న ఎన్నికలను ఏ విధంగా ఎదుర్కొనాలి, అదేవిధంగా అధికార పార్టీ చేస్తున్నటువంటి అకృత్యాలు కావచ్చు, ఏదన్నా అధికార దుర్వినియోగం ఏదైతే ఉందో వాటన్నిటి అంశాలని ప్రజల్లోకి ఎండగట్టి దాని ద్వారా ప్రజల్ని కార్యోన్ముఖులు చేయాలి, వారిని ఎన్నికలకు సిద్ధం చేయాలి అనేది ప్రధానంగా లోకేశ్ యొక్క యాత్ర యొక్క యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశంగా కనపడుతుంది. దానికే ఈ యాత్రకి లోకేశ్ శంఖారావం అనే పేరు కూడా పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఓ పక్కన tdp అధినేత chandrababunaidu ఓ పక్కన సభలు సమావేశాలు నిర్వహిస్తున్న పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా pawankalyan కూడా వచ్చే అవకాశం కనపడుతుంది. మరో పక్కన ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు వారి వారి స్థాయిలో అనేకమైనటువంటి అనేక రకాలుగా ప్రచారాలకు సిద్ధమైనట్టయితే స్పష్టంగా కనపడుతుంది. దాంట్లో భాగంగానే tdp అధినేత chandrababunaidu సభలు నిర్వహిస్తాం, రా తెలుగుదేశం పిలుస్తుంది అనే పేరుతో ఆయన నిర్వహించడం, అదేవిధంగా నారా భువనేశ్వరి గారు కూడా ఓదార్పు యాత్ర నిర్వహిస్తూ ప్రజల్లోకి ఉన్న పరిస్థితి అయితే గమనిస్తున్నాం. అదేవిధంగా లోకేశ్ కూడా శంఖారావం పేరుతో ఆయన కూడా ప్రజల్లోకి వెళ్ళాలి, ఆ ఇంట్లో ఉన్నటువంటి ముగ్గురు కూడా ఏదో ఒక రకంగా ప్రజల్లోకి వెళ్ళాలి అనేది వారి యొక్క వ్యూహంగా కనిపిస్తుంది. దాంట్లో భాగంగానే మూడు ప్ర మూడు రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ను వాళ్ళు ఫిక్స్ చేసుకున్న పరిస్థితి కనపడుతుంది. దాంట్లో భాగంగానే ఇతర రాజకీయ పార్టీలు కనుక గమనించినట్టయితే పీసీసీ అధినేత షర్మిల ఓ పక్కన కూడా మళ్ళీ రచ్చబండ కార్యక్రమం అంటూ కూడా ఆమె కూడా ప్రజల్లో తిరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ వ్యతిరేక అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇంకా janasena అధినేత pawankalyan కూడా త్వరలోనే దీనికి సంబంధించినటువంటి ఆయన కూడా యాత్రలు నిర్వహించాలనేది ప్రధానంగా యోచనగా కనిపిస్తుంది. మొత్తానికి ఎన్నికల హీట్ అనేది అయితే ప్రధానంగా స్టార్ట్ అయిపోయిందనేది చెప్పాలి. ఈ లోకేశ్ చేపడుతున్నటువంటి శంఖారావం ద్వారా ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఏ విధంగా సక్సెస్ అవుతారు అనేది అయితే మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది.